Hi viewers, Charlie Chaplin ఈ పేరు వినగానే అందరి పెదవులపై నవ్వులు పువ్వులు పూస్తాయి. నెత్తిపై టోపీ, చేతితో కర్ర, హిట్లర్ను తలపించే మీసాలతో ఆయన రూపం చూడగానే అందరికీ నవ్వు తెప్పించేలా ఉంటుంది. అందానికి, అభినయానికి, మంచితనానికి నిలువెత్తు రూపం చాప్లిన్. లోకానికి చాప్లిన్ నటుడుగానే పరిచయం. ఆయనలో గాయకుడు, రచయిత ఉన్నాడన్న విషయం చాలా తక్కువ మందికే తెలుసు. ప్రపంచాన్ని నవ్వుల్లో ముంచెత్తిన ఈ నటుడి విజయం వెనుక ఎన్ని బాధలు, కష్టాలు ఉన్నాయో తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి కళ్ళు తడుస్తాయి. కష్టాలను పంటి బిగువున భరించి కన్నీళ్లను దిగమింగి లోకానికి నవ్వులు పంచిన హాస్యపు రారాజు Charlie Chaplin. తినడానికి తిండి లేక పైపు కింద నీళ్లు తాగి కడుపు నింపుకునే చాప్లిన్ ఒక సొంత స్టూడియో కట్టుకునే స్థాయికి ఎలా ఎదిగారో, ఆయన ప్రయాణం ఎలా సాగిందో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Charlie Chaplin పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పదహారవ తేదీన ఇంగ్లాండ్లో జన్మించారు. అతని తల్లి పేరు హన్నా. ఆమె స్పానిష్, ఐరిష్ వంశం నుండి వచ్చింది. తండ్రి చార్లెస్ ఫ్రెంచ్ యూద్ వంశీయుడు. తల్లిదండ్రులిద్దరూ వృత్తిరీత్యా నటులు. వారి ప్రదర్శనలను వాడెవిల్ అని పిలిచేవారు. అంటే ఆట, పాట, హాస్యంతో కూడిన ప్రదర్శనలన్నమాట. ఇంగ్లాండ్లో మ్యూజిక్ హాల్స్గా ప్రసిద్ధికెక్కిన నాటక మందిరాల్లో ఈ వాడెవిల్ ప్రదర్శనలు జరిగేవి. చాప్లిన్ తల్లిదండ్రులు ఈ ప్రదర్శనలు ఇచ్చి డబ్బులు సంపాదించేవారు. కానీ అలా వచ్చిన డబ్బంతా తండ్రి తాగేసేవాడు. అందువల్ల చాప్లిన్ బాల్యమంతా కటిక పేదరికంలోనే గడిచింది. ఆర్థిక సమస్యలతో తల్లికి పిచ్చి పట్టి ఆసుపత్రి పాలవడంతో అన్నతో కలిసి చాప్లిన్ రోడ్డు మీద పడ్డాడు. పార్కుల్లో ఫుట్పాత్పై పడుకునేవాడు. వీధి కుళాయి వద్ద నీళ్లు తాగి కడుపు నింపుకునేవాడు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు చాప్లిన్ మూడేళ్ల వయసులోనే మిమిక్రీలో తన ప్రావీణ్యం కనబర్చాడు. ఒకసారి Charlie Chaplin తల్లి స్టేజిపై పాడుతుండగా గొంతుతో ఇబ్బంది తలెత్తింది. సమయస్ఫూర్తితో వెంటనే మైకందుకున్న ఐదేళ్ల Charlie Chaplin పాట పాడడం మొదలుపెట్టాడు. ప్రేక్షకులు కేరింతలతో చిల్లర విసరడం ప్రారంభించారు. వెంటనే పాట ఆపిన చార్లీ ముందు డబ్బులు తీసుకొని తర్వాత పాట పాడతానంటూ ప్రేక్షకులను కోరడంతో అక్కడ అంతా నవ్వులు కురిశాయి. క్రమంగా నాటక వృత్తిలో ప్రవేశించాడు. కానీ వేషాలు వరుసగా దొరికేవి కాదు.
పది పదకొండేళ్ల వయసు వచ్చే వరకు అతని జీవితం చాలా దుర్భరంగా గడిచింది. కూలీనాలీ చేసి పొట్ట పోసుకునేవాడు. కొన్నాళ్లకు వేషాలు వేసే అవకాశాలు వచ్చాయి. అందులో ఒకటి From Rags to Riches, Sherlock Holmes అనే నాటకాలలో నటించాడు. పంతొమ్మిది వందల నాలుగు నాటికి మంచి నటుడుగా పేరు వచ్చింది. మంచి భవిష్యత్తు ఉందని అందరూ అనేవారు. అతని అభిమానుల్లో ఒకడు మార్క్ సెనెట్. అతను కిస్టోన్ అనే స్టూడియోకు అధిపతి, నటుడు, చలనచిత్ర నిర్మాత. అప్పటికే అతడు ఎన్నో కామెడీ చిత్రాలను నిర్మించాడు. అతడు అప్పటికే స్టేజ్ మీద వారానికి యాభై డాలర్లు జీతం పుచ్చుకుంటున్న చాప్లిన్ను వారానికి నూట యాభై డాలర్లతో తన సినిమాలోకి తీసుకున్నాడు. పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరం అంతా చాప్లిన్ కిస్టోన్ చిత్రాలలో నటించాడు. చాప్లిన్ సినిమాల్లో ప్రవేశించిన రెండు మూడేళ్లకే చాప్లిన్ పేరు ప్రపంచమంతా ఎంతో మారుమోగిపోయిందంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఫస్ట్ నేషనల్ సర్క్యూట్ అనే కంపెనీ వారు అతడిని పద్దెనిమిది నెలల్లో ఎనిమిది చిత్రాలు తీసిపెట్టమని పది లక్షల డాలర్ల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ రోజుల్లో హాలీవుడ్లో అంత జీతం తీసుకునే నటుడు, అంత డిమాండ్ ఉన్న నటుడు Charlie Chaplin మాత్రమే. నెత్తిపై టోపీ, చేతితో కర్ర, హిట్లర్ను తలపించే మీసాలతో ఆయన రూపం చూడగానే అందరికీ నవ్వు తెప్పించేలా ఉంటుంది. ఆ కాలంలో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్న ఏకైక నటుడు చాప్లిన్. తన అభినయం, అమాయకు చూపులు, శరీర భాష, హావభావాలతో మూకీ సినిమాలకు చక్రవర్తిగా ఒక వెలుగు వెలిగాడు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో చాప్లిన్ స్వయంగా ఒక సినిమా కంపెనీ స్టూడియోస్ను స్థాపించి సొంతంగా చిత్రాలు తీయడం ప్రారంభించాడు. అయితే ఆ తర్వాత సుమారు ముప్పై ఏళ్లలో తొమ్మిది చిత్రాలు మాత్రమే తీశాడు. వాటిలో ఆఖరిది ఎ కింగ్ ఇన్ న్యూయార్క్. అతడు తీసిన వివిధ చిత్రాలలో కొన్ని వందల హాస్య సన్నివేశాలు, హాస్య హావభావాలు, ముఖ కవళికలను, భంగిమలను సృష్టించాడు. వీటిని ఆ తర్వాత కాలంలో చాలామంది కాపీ కొట్టారు. అతని వేషధారణ ఇప్పటికీ చాలామంది అనుసరిస్తారు. యాభై సంవత్సరాలు పైగా చాప్లిన్ దేశ దేశాల వారిని జాతి, మత, కుల, వర్గ భేదాలు లేకుండా నవ్వించాడు. కళాకారుడుగా తను ప్రపంచ పౌరుడునని, ప్రత్యేకంగా ఏ ఒక్క దేశానికి చెందినవాడిని కాదని చెప్పేవారు. జన్మతః చాప్లిన్ బ్రిటిష్ వాడైనా అతని ప్రతిభని గుర్తించి, గౌరవించి ఆదరించింది అమెరికా. మరి అదే అమెరికాలో అతని వ్యక్తిగత జీవితం పట్ల, రాజకీయ భావాల పట్ల ఎంతగానో అసహనం, వ్యతిరేకత ఏర్పడ్డం, మరోపక్క కమ్యూనిస్టుగా ముద్ర వేసి దేశం నుంచి సాగనంపాలని కంకణం కట్టుకుంది. వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసే ఆయనకు నిద్ర లేకుండా చేసింది.
ఈ పరిమాణాలతో విసిగిపోయిన ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో అతడు అమెరికాను శాశ్వతంగా వదిలిపెట్టి స్విట్జర్లాండ్కు వెళ్ళిపోయారు. అక్కడే తన శేష జీవితం గడించింది. ప్రపంచానికి నవ్వుల వర్షం కురిపించిన చాప్లిన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున కన్నుమూశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.